Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు senior journalist Damu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారి పైన ఒక కేసు నమోదు చేయడం జరిగింది సార్. ఇక్కడ ఆ, మరి ఎందుకు ఈ కేసు పెట్టారు, అసలు ఏం జరిగింది సార్?
యా, మా మధ్య సునీతారెడ్డి, వివేకానంద రెడ్డి కూతురు, ఆ అమ్మాయి వచ్చి కూడా ycp వాళ్ళ మీద కేసు పెట్టింది.
ఉమ్,
ముఖ్యంగా వర్రా రవీందర్ రెడ్డి అని అతను ఇంతకుముందు భారతికి పిఏగా ఉన్నాడు.
ఉమ్,
అతను నన్ను చంపుతా అని బెదిరిస్తున్నాడు అని కేసు పెట్టింది. బట్ వర్రా రవీందర్ రెడ్డి ఏమో నేను ఆల్రెడీ నాలుగు రోజుల ముందే కడప పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాను, నా ఐడిని ఎవరో హ్యాక్ చేశారు, నేను ఆమెను ఎందుకు అంటాను అని అతను అంటున్నాడు.
ఉమ్,
దాన్ని మరే వీళ్ళు తేల్చాలి, అది నిజంగా వేరే వాళ్ళు హ్యాక్ చేశారు, అది tdp వాళ్ళే చేశారని కూడా అతను అంటున్నాడు, ఐటీడీపీ వాళ్ళు చేశారని.
ఓకే.
గతంలో కూడా ఇలాంటివి జరిగాయి. అంటే ఒక పార్టీ వాళ్ళు ఇంకొక పార్టీ చేసినట్టుగా చేయడం అలాంటివి కూడా జరుగుతున్నాయి.
ఉమ్,
కాబట్టి అట్లా ఏమన్నా జరిగిందా అనేది కూడా తేల్చాల్సింది ఎవరు, సైబర్ క్రైమ్ వాళ్ళు.
ఓకే.
కాకపోతే ఏంటంటే it's not that easy. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా కూడా అమెరికా లాంటి అడ్వాన్స్డ్ కంట్రీసే సైబర్ క్రైమ్ని నివారించలేకపోతున్నాయి, హ్యాకింగ్ హ్యాకర్స్ని పట్టుకోలేకపోతున్నాయి.
ఉమ్,
సో ఇప్పటికి కూడా అసాంజే జైల్లో ఉన్నాడు కానీ, ఆయన దీంట్లో ఉన్నాడు కానీ జైల్లో ఆయన్ని పట్టుకోవడానికి కూడా చాలా టైం, వికీలీక్స్ అట్లా చాలామంది హ్యాకర్స్ని పట్టుకోలేకపోతున్నారు.
ఓకే. ఉమ్,
ఎందుకంటే వాళ్ళ సర్వర్స్ అంతా కూడా ఇటు చైనాలోనో రష్యాలోనో ఉంటున్నాయి. అందువల్ల అంత ఈజీ కాదు. మన ఇండియా లాంటి కంట్రీస్లో అది ఇంకా డిఫరె డిఫికల్ట్. ఎందుకంటే మనకి అంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ లేదు, అంత ఎక్విప్మెంట్ లేదు, తర్వాత ట్రైనింగ్ లేదు, అంతమందికి లేరు మనకి.
ఉమ్,
Cyber police station very less. ఆ మధ్య కూడా మా ఫ్రెండ్ ఒక మోసపోయి సైబర్ పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళు ఏదో ఒక పాంప్లెట్ ఇచ్చి పంపించారంట.
ఉమ్,
అంటే ఆ పాంప్లెట్లో ఉన్నవి పాటించండి, నెక్స్ట్ మేమేం చేయలేమని.
ఓకే.
అటువంటి స్థాయిలో ఇ గతంలో కోర్టే చెప్పింది. ఆ మధ్య కూడా ycp కి అనుకూలంగా ఇస్తున్నారు కోర్టులు తీర్పులని.
ఉమ్,
దాదాపు ఒక ముప్పై ఎనిమిది మంది మీద కోర్టు కేసు పెట్టమంటే పెట్టారు. రాష్ట్రపతి కూడా రికమెండ్ చేసింది.
ఉమ్,
మరి ఏమైంది ఆ కేసు? దాంట్లో ఏమీ తేలలేదు.
అవును.
ఈ మధ్యకాలంలో జరిగింది ఏంటంటే ఓన్లీ మనకి రష్మిక మందన్న డీప్ ఫేక్ వీడియో విషయంలోనే ఢిల్లీ కై సైబర్ స్పెషల్ సైబర్ సెల్ అది వాళ్ళకి మూడు నెలలు పట్టింది.
ఓకే.
మూడు నెలలు తర్వాత అతను గుంటూరు వాసిని పట్టుకొని పట్టుకోగలిగారు.
ఉమ్,
అంటే అంత ఇబ్బంది ఉంది ఈ దీన్ని ఆపడం.
ఓకే.
అందుకని ఇప్పుడు కొత్త రూల్స్ తీసుకొస్తున్నారు. ఏ ప్లాట్ఫామ్లో సోషల్ ప్లాట్ఫామ్లో పెడతారో ఆ సోషల్ ప్లాట్ఫామ్స్ని కూడా బాధ్యులను చేస్తున్నారు. కానీ ఇప్పటికి ఏమవుతుందంటే ఈ మెటా ఉంది కదా, ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టా కావచ్చు, అట్లాగే ఎక్స్ కావచ్చు, వీళ్ళ సర్వర్లన్నీ కూడా వేరే దేశాల్లో ఉంటాయి. కాబట్టి లాసు చట్టాలు అక్కడ వర్తించే అవకాశం ఉంది.
ఓకే.
ఇటువంటి ఇబ్బందులు ఉన్నాయి. దానంతా కూడా క్రోడీకరించి చేస్తున్నారు సెంట్రల్ గవర్నమెంట్. ఇప్పుడు భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్షా సంహిత అని కొత్తగా జూలై నుంచి అమలు కాబోతున్నాయి చట్టాలు మనకి. అంటే ఐపీసీ, సిఆర్పిసి స్థానంలో ఈ రెండు చట్టాలు వస్తాయి.
ఓకే.
సో అప్పుడు ఆ చట్టాలలో స్ట్రిక్ట్గా ఇవన్నీ ఉంటాయి, ఉండబోతున్నాయి అనేది అమిత్ షా చెప్తున్నాడు. మరి ఏం జరుగుతుందని చూడాలి. అయితే ఈ కాంటెక్స్ట్లో నిన్న షర్మిల ఇక్కడ వచ్చి jagan మీద కంప్లైంట్ ఇచ్చింది అనే ఒక వార్త వస్తుంది. కానీ కరెక్ట్గా పరిశీలిస్తే ఆమె jagan మీద కంప్లైంట్ ఇవ్వలేదు, ఆమె ycp వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చింది. క్లియర్గా ఆమె ఎనిమిది మంది పేర్లు కూడా చెప్పింది, వాళ్ళ ఐడీలు అవన్నీ కూడా పీడిఎఫ్ ఫైల్స్ ఇచ్చింది పోలీసులకి. సో పోలీసులు రెండు కేసులు నమోదు చేశారు, ఎఫ్ఐఆర్ రెండు కట్టారు. ఆ రెండులో ఒకటేమో ఇండియన్ ఆరిజిన్లో ఇండియాలో ఉన్న వాళ్ళ మీద ఒక ఎఫ్ఐఆర్, విదేశాలలో ఉన్న వాళ్ళ మీద ఇంకొక ఎఫ్ఐఆర్ చేశారు.
ఓకే.
సో ఈమె చెప్పిన పేర్లు ఏంటంటే మేదరమెట్ల కిరణ్ కుమార్, రమేష్ బులగాకుల, పంచ్ ప్రభాకర్, ఇతను యుఎస్లో ఉంటాడు. గతంలో కూడా పంచ్ ప్రభాకర్ మీద సాక్షాత్తు హైకోర్టే సిబిఐకి ఆదేశించింది తను పట్టుకొని రండి అని. కానీ అతన్ని ఇప్పటివరకు పట్టుకోలేకపోతున్నారు. అతను అమెరికాలో ఉంటాడు, వీడియోల్లో కనబడుతూనే ఉంటాడు, మనకు ఛాలెంజ్లు చేస్తుంటాడు, డైరెక్ట్గా జడ్జిల మీద కూడా అటాక్ చేస్తుంటాడు.
ఓకే.
అతన్ని ఇప్పటివరకు పట్టుకోరావట్లే. తర్వాత ఆదిత్య, ఇతను కూడా ఆస్ట్రేలియాలో ఉంటాడని చెప్తున్నారు. సత్యకుమార్ దాసరి, ఇతనేమో చెన్నైలో ఉంటాడు. సేనాని, ఇంకొక మేబీ అతను ఐడి పేరు ఉండొచ్చు. వర్రా రవీందర్ రెడ్డి, అగైన్ ఇందాక చెప్పిన సునీత చెప్పిన పేరు మళ్ళీ వర్రా రవీందర్ రెడ్డి ఉంది.
అవును.
తర్వాత మహమ్మద్ పాషా, ఈ ఎనిమిది మంది పేర్లు ఆమె ఇచ్చారు, పీడిఎఫ్ కూడా ఇచ్చారు. ఎనిమిది మంది నన్ను రకరకాలుగా ఇబ్బంది పెడుతున్నారు, ప్రాణాలకి, షర్మిల ప్రాణాలకి ముప్పని ఒకరు పెడతారు, ఒకరేమో దొంగల ముఠా అని పెడుతున్నారు, కోవర్ట్ ఆపరేషన్ నేను చేయిస్తున్నానని పెడుతున్నారు chandrababu తో కలిసి. ఇవన్నీ కూడా షర్మిల తరపున భర్త అనిల్ కుమార్ ఫిర్యాదు చేశాడని వీళ్ళు చెప్తున్నారు.
ఓకే.
మరి ఇప్పుడు ఈ కేసు అయితే నమోదు చేసుకున్నారు. ఖచ్చితంగా దీన్ని పోలీసులు, సైబర్ క్రైమ్ వాళ్ళు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆమె అక్కడ నమ్మకం లేకనే ఇక్కడికి వచ్చారు. అక్కడ మనం మామూలుగా అయితే చాలామంది అంటారు, నీకు క్రైమ్ జరిగింది ఆంధ్రప్రదేశ్లో కదా, నువ్వు అక్కడ కదా ఇవ్వాలి, ఇక్కడ ఎందుకు ఇస్తారని.
అలా ఏం లేదు, ఎక్కడన్నా ఇవ్వచ్చు. మనం డీప్ ఫేక్ ఢిల్లీ పోలీసులు వచ్చి పట్టుకుని వెళ్ళదా ఇందాక నేను చెప్పిన ఎగ్జాంపుల్లో.
అవును.
కాబట్టి సైబర్ ఇక్కడైతే సైబర్ సెల్ ఉంది, యాక్టివ్గా పనిచేస్తుంది అని చెప్పి ఇక్కడ ఇచ్చారు. రెండోది, ఆమె రెసిడెన్స్ ఇక్కడే కదా, హైదరాబాదే కదా, హైదరాబాద్లోనే ఆమె ఉంటుంది, ఆమె ఇల్లు హైదరాబాద్లో ఉంది, అందుకని కూడా ఇక్కడ ఇచ్చారు. ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే ఎక్కడ ఇవ్వాలనేది అసలు ఇప్పుడు లేదు ఇంక చట్టంలో.
ఓకే.
జీరో ఎఫ్ఐఆర్ అంటారు. జీరో ఎఫ్ఐఆర్ అంటే క్రైమ్ ఒక దగ్గర హైదరాబాద్లో క్రైమ్ జరిగితే విజయవాడలో కూడా ఇవ్వచ్చు. విజయవాడలో జీరో ఎఫ్ఐఆర్ చేసుకొని తర్వాత కన్సర్న్డ్ పోలీస్ స్టేషన్కి దాన్ని ట్రాన్స్ఫర్ చేస్తారు. ఇప్పుడు వస్తున్న కొత్త చట్టాలలో ఈఎఫ్ఐఆర్ కూడా పెట్టారు. ఈఎఫ్ఐఆర్ అంటే ఆన్లైన్ ద్వారా కూడా నువ్వు కంప్లైంట్ ఇవ్వచ్చు, నువ్వేం పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సిన పనిలే. అది వస్తే చాలామంది మహిళలకి, దళితులకి, ఇలాంటి వాళ్ళకి చాలా మంచి ప్రయోజనం జరుగుతుంది.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు స్టేషన్కి వెళ్ళాలంటే వీళ్ళని హ్యూమిలియేషన్ చేస్తూ ఉంటారు. ఆ మధ్య కూడా మనం ఇక్కడ ఎస్ఐ ఒక ఆమె వెళ్తే హ్యూమిలియేట్ చేశాడని ఆమె కోర్టుకి వెళ్ళింది. కోర్టు డీజీపీకి కూడా నోటీస్ ఇచ్చి మీ పోలీసులకి ట్రైనింగ్ ఇవ్వండి, వాళ్ళ క్లాసులు ఇవ్వండి అనేది కూడా చెప్పింది.
ఓకే.
అది క్లాసులు ఇస్తానో వాళ్ళని మారండ్రా బాబు అంటే మారరు, చట్టంలో తీసుకురావాలి. అది ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ తెస్తుంది. సో ఈ చట్టంలో ఏంటంటే ఎవరైనా ఆన్లైన్లో కంప్లైంట్ ఇస్తే కూడా విత్ ఇన్ త్రీ డేస్ లోపల ఎఫ్ఐఆర్ ఖచ్చితంగా చేయాలనేది కూడా చట్టంలో ఉంది. ఎఫ్ఐఆర్ చేయాలి, అది నా అన్నీ కూడా ఆన్లైన్ ఉండాలి, దాన్ని మళ్ళీ వీళ్ళకి చెప్పాలి, వీళ్ళకి కాపీ ఇవ్వాలి, ఈ కాపీ మళ్ళీ వీళ్ళకి పంపించాలి.
ఓకే.
అలాగే రాబోతుంది రేపు యాప్ రాబోతుంది. యాప్లో కూడా కంప్లైంట్ ఇవ్వచ్చు, ఆ కంప్లైంట్ నమోదవుతుంది, ఎఫ్ఐఆర్ అవుతుంది. ఎఫ్ఐఆర్ అయ్యి మళ్ళీ దాన్ని పెండింగ్లో పెట్టడానికి కూడా లేదు. ప్రతిదానికి డెడ్ లైన్స్ పెట్టారు ఇన్వెస్టిగేషన్కి అన్నిటికీ. అట్లాగే కోర్టులు కూడా మేము సంవత్సరాల తరబడి కేసులు చేస్తామంటే కుదరదు, ఖచ్చితంగా కోర్టులకు కూడా డెడ్ లైన్ పెట్టారు. దానికి తగిన కోర్టులకు ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా సాల్వ్ చేస్తున్నారు. కోర్టులను కూడా ఇప్పుడు ఉన్న అనేక రకాల కోర్టులను తీసేసి ఓన్లీ నాలుగు రకాల కోర్టులను మాత్రమే పెడుతున్నారు. సో సమూల మార్పు వస్తుంది.
ఓకే.
అమిత్ షా ఏమంటున్నా అంటే ఇదంతా అమలు కావడానికి ఒక ఐదేళ్ళు పడుతుంది మనకి. ఐదేళ్ల తర్వాత ప్రపంచంలోనే అత్యంత hitech justice, criminal justice system మన ఇండియాలో ఉంటుంది అనేది ఆయన హామీ ఇస్తున్నారు. ఐదేళ్ళు కాకపోతే ఇంకొక కొన్ని ఏళ్ళు పెరగచ్చేమో కానీ ఖచ్చితంగా ఆ వైపునైతే జర్నీ స్టార్ట్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇవన్నీ కూడా కలోనియల్ లాసే ఇప్పటికి ఉన్నాయి మనకి. ఐపీసీ, సిఆర్పిసి, ఎవిడెన్స్ యాక్ట్ ఇవన్నీ కూడా ఎయిటీన్ సిక్స్టీ, ఎయిటీన్ సెవెంటీ ఆ ప్రాంతంలో బ్రిటిష్ వాళ్ళు ఏంటంటే వాళ్ళు పీనల్ కోడ్ అనే పేరు పెట్టడంలోనే మన పౌరుల్ని దోషులుగా చేయడం అనేది కనబడుతుంది.
హ్మ్.
ఇక్కడ ఇప్పుడు ఇండియన్ కాంటెక్స్ట్లో మొత్తం మార్చారు బీజేపీ ప్రభుత్వం.
ఓకే.
అది నిజానికి ఆహ్వానించదగిన విషయం. అట్లాగే స్త్రీలకి పక్షపాతంగా కూడా మొత్తం లాస్ ఉన్నాయి, స్త్రీలకు మోర్ ప్రొటెక్షన్ ఉండేటివి ఉన్నాయి.
హ్మ్.
అట్లాగే ప్రతి ఒక్కరిని బాధ్యులను చేసి పోలీసుల్ని రెస్పాన్సిబుల్గా బాధ్యులను చేస్తారు. అట్లాగే న్యాయ న్యాయమూర్తుల్ని న్యాయవాదులను కూడా బాధ్యులను చేస్తారు. అంటే ప్రతిదానికి డెడ్ లైన్ ఉండాలి, ఉంటుంది.
ఓకే.
ట్రయల్ అయిపోయినాక కూడా తీర్పు ఇవ్వడానికి కూడా డెడ్ లైన్ పెట్టారు. మీ ఇష్టం వచ్చినట్టుగా ఏళ్ల తరబడి ఉంచకూడదు దాన్ని.
హ్మ్.